Mukunda jewellery హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో జ్యోతిష వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి మహాగౌరి అమ్మవారి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
గురుగారు, అయితే రాముణ్ణి అందరూ ఆదర్శవంతంగా తీసుకోవాలి. మన వివాహ జీవితంలో కానివ్వండి, ఆయనకి అన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎవరైనా పెళ్లి జరుగుతున్నప్పుడు చక్కగా సీతారాములాగా కలిసి ఉండాలని చెప్తుంటారు. అయితే రాముడు ప్రారంభించిన యుద్ధం ఏదైతే ఉందో రావణాసురుడి మీద, ఆ యుద్ధం జరిగే ముందు ఒక యజ్ఞాన్ని చేశారని చెప్తూ ఉంటారు. మరి ఆ యజ్ఞానికి పురోహితులుగా ఎవరు వచ్చారు, అక్కడ ఆయన యాగం ఎలా చేయగలిగారు, ఇదంతా మాకు వివరించండి.
అద్భుతమైన క్వశ్చన్ అడిగా తల్లి. రాముడు వివాహ సంబంధం ఒక్కటే కాదు, ఓకే, ప్రపంచంలో మానవుడు అసలు ఏ విధంగా బతకాలి, మానవుడి యొక్క సంబంధాలు ఏ విధంగా ఉండాలి అంటే మన యొక్క జీవితంలో ప్రతి ఇన్సిడెంట్కి రామాయణం ఒక రిఫరెన్స్గా తీసుకోవచ్చు. ఓకే, అంటే దాంట్లో దాన్ని ఆదర్శంగా తీసుకుంటే మన జీవితాలు అద్భుతంగా ఉంటాయి. సరే, రాముడు వచ్చేసాడు, వారధి కట్టేసేసాడు, వానరసేన తీసుకొచ్చేసాడు, యుద్ధం స్టార్ట్ చేయాలనుకున్నాడు. జాంబవంతుని పిలిచాడు. మరి వృద్ధుడు కదా, పిలిచి, స్వామి మరి నేను ఇక్కడ రేపు యుద్ధం స్టార్ట్ చేస్తున్నాం కదా, ఒక యజ్ఞం చేయాలనుకుంటున్నాను, మరి నాకు శివుడు అంటే చాలా ఇష్టం కదా, నేనేమో వైష్ణవుడిని, నాకు శివుడు అంటే చాలా ఇష్టం కదా, అలాగే వైష్ణవుడై ఉండి శివుడు అంటే ఇష్టం ఉన్న పురోహితుడు ఎవరైనా దొరుకుతాడా ఇక్కడ అని అడిగాడు. జాంబవంతుడు ఆలోచించాడంట, మన లంకాలంలో ఉన్నాము, ఇక్కడ ఎవరు దొరుకుతారు? సరే ఆలోచించి ఒకరు దొరుకుతారు. ఎవరు? రావణాధీశుడు, రావణాసురుడు అని చెప్పాడు.
రావణాసురుడా?
రావణాసురుడు బ్రహ్మవంశంలో పుట్టాడు, బ్రాహ్మణుడు, ఆయన శివభక్తుడు, ఇంకా అంతకన్నా గొప్పవాడు ఇంకెవరుంటారు? ఆయన వస్తాడా? బ్రాహ్మణు యొక్క ముఖ్య కర్తవ్యం ఏంటి? ఎవరన్నా వచ్చి స్వామి నా ఇంట్లో ఈ పలానా కార్యక్రమం చేయాలి అంటే నేను రాను అని చెప్పకూడదు. ఇప్పట్లో లాగా నువ్వు ఎంత ఇస్తావు, ఓకే,
నాకు వేరే పని ఉంది, వేరే చోట ఒప్పుకున్నాను,
నీకు నాకు డీల్ కుదిరిందా లేదా అవేం ఉండవు. అప్పట్లో మహానుభావులు అన్ని ధర్మాన్ని పాటించేవాళ్ళు కాబట్టి వచ్చి తీరాలి. సరే మరి ఇల్లు అడిగి వస్తారా? జాంబవంతుడు బయలుదేరాడు. ఈ విషయం రావణాసురుడికి మెసెంజర్స్ ద్వారా తెలిసింది. వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశాడు. ఓకే, మహానుభావుడు వస్తున్నాడు, మా తాతగారి కాలనాటి ఆయన, ఓకే, ఆయన ఎవరు కూడా అడ్డగించొద్దు, డైరెక్ట్గా తీసుకొచ్చి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పాడు. జాంబవంతుడిని అందరూ భటులు అందరూ వచ్చారు, అందరూ ఆహ్వానం పలికారు, తీసుకొచ్చారు. పాదసేవ చేసి కాలు కడిగి అన్ని చేసి అన్నీ చేసేప్పుడు జాంబవంతుడు అన్నాడు, చాలా సంతుష్టుడయ్యాను. ఏం స్వామి ఇలా వచ్చారు అడిగాడు. మా యజమానులు ఇద్దరు యుద్ధం తలపెట్టారు, మరి ఒక యజ్ఞం చేయాలనుకుంటున్నారు, దానికి పురోహితులుగా మిమ్మల్ని పిలవడానికి వచ్చాను.
అంటే అసలు విషయం చెప్పలేదు.
చెప్పలా. రావణాసురుడు అడిగాడు, మీ యజమానులు అయోధ్యావాసులైన రామలక్ష్మణులైతే కాదు కదా అన్నాడు. లేదు స్వామి, వాళ్లే అన్నాడు. వారి యొక్క సంకల్పం లంకా విజయం అయితే కాదు కదా అన్నాడు. అదే స్వామి అన్నాడు. మరి ఏం చేయాలైనా రావాలా వద్దా? బ్రాహ్మణి యొక్క కర్తవ్యం ఏంటి? ఇంటికి వచ్చి పలానా కార్యక్రమం చేయాలి స్వామి అంటే వచ్చి తీరాలి కాబట్టి నేను వస్తాను అని చెప్పాడు ఆయన.
వస్తా అన్నారు.
వస్తా అన్నాడు. స్వామి ముహూర్తం అన్నాడు. ఉదయం 5:30 బ్రహ్మ ముహూర్తం అన్నాడు. ఓకే, ఆయన కాళ్ళ కింద నవగ్రహాలు ఉన్నాయి, శని మీద కాలు పెట్టి ఉంది ఆయనది. ఓకే, ప్రతి గ్రహాన్ని అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో అన్నాడు. ముహూర్తాన్ని నిర్ణయించాడు ఉదయం 5:30. సరే బయలుదేరాడు జాంబవంతుడు. బయలుదేరి, స్వామి మరి సామాన్ ఏం తెచ్చుకోవాలి మేము? పురోహితుని యొక్క కర్తవ్యం ఏంటి? యజమాని తను పూజా ద్రవ్యాలు సమకూర్చుకోలేని స్థితిలో ఉంటే కనుక అవి కూడా పురోహితులే సమకూర్చాలి. కాబట్టి ఆ చింత మీకు అవసరం లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళండి. యజమానులిద్దరిని ఉదయం బ్రహ్మముహూర్త సమయానికి 5:30 కరెక్ట్గా రెడీగా ఉండమని చెప్పి ఉదయాన్నే స్వాములిద్దరు రామలక్ష్మణులిద్దరు రెడీగా ఉన్నారు. ఆజానుబాహుడు రావణాసురుడు వచ్చాడు, రథం దిగాడు, కూర్చున్నాడు, ఇద్దరు నమస్కారం చేశారు, పరిచయాలు అయిపోయినాయి. మరి పూజ స్టార్ట్ చేశారు. పూజ స్టార్ట్ చేసి మరి మీ భార్యను వచ్చి పక్కన కూర్చోమని చెప్పండి అని చెప్పాడు. స్వామి కొన్ని కారణాల వల్ల నా భార్య నా దగ్గర లేదు అని చెప్పాడు రాముల వారు. జాంబవంతుడు కంగారు పడ్డాడు. ఎలా మరి ఇప్పుడు పూజ చేయాలి కదా, మీకు నేనేం చెప్పాను, యజమానికి కావలసిన వస్తువులు అన్నీ కూడా నేను సమకూరుస్తానని చెప్పాను కదా. ఓకే, అంటే నిన్న సాయంత్రమే ఇంద్రజిత్ని కొత్త వస్త్రములు ఇచ్చి అశోకవాటికలో ఉన్న సీతని కలిసి రమ్మని ఆ అమ్మకి చెప్పొచ్చారు. రేపు ఉదయాన మా యజమానులైన రామలక్ష్మణులు ఒక యజ్ఞం చేయతలబెట్టారు, నీకు లంక నుంచి విముక్తి ఎప్పటి వరకు, ఆ యజ్ఞం పూర్తయ్యే వరకు అని చెప్పి వచ్చారు. అమ్మ వచ్చింది, కూర్చుంది, చక్కగా కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయింది.
మీరైతే ఏ సంకల్పంతో అయితే ఈ కార్యక్రమం చేశారో అది చక్కగా జరుగుతుందని కూడా రావణాసురుడు దీవించాడు. ఓకే, అయిపోయింది, బయలుదేరుతున్నాడు. స్వామి అడిగాడు, అయ్యా మీ గురుదక్షిణ, ముల్లోకాలనే ఏలా నేను, సువర్ణ నగరమే నా దగ్గర ఉంది, కుబేరుని కాలాలు పట్టుకొని ఈడ్చుకొచ్చాను, నువ్వు నాకేమిస్తావు అన్నట్టుగా నవ్వాడంట. లేదు లేదు, సూర్యవంశంలో పుట్టాం, నేను గురుదక్షిణ ఇవ్వకపోతే నా వంశానికే కళంకం అని ఈయన అన్నాడంట. సరే సమయం వచ్చినప్పుడు చెప్తానని ఆయన అన్నాడంట. మీ సమయం వచ్చినప్పుడు నేను ఉండాలి కదా అని ఈయన అన్నాడంట. ఎంత ధర్మం చూడండి ఇక్కడ, అద్భుతమైన ధర్మం. అంటే ఎక్కడ కూడా రాముడు తన యొక్క రుణానుబంధం ఉంచుకోవడానికి రెడీగా లేడు. చాలా ఇంపార్టెంట్గా ఆయన ఎక్కడ రుణానుబంధం ఉంచుకోవడానికి రెడీగా లేడు, ఇమ్మీడియట్గా ఇచ్చేయాలన్నాడు. సరే అట్లయితే నా యొక్క అంతిమ సమయం నందు మీ ఇద్దరు అన్నదమ్ములు నా చెంతన ఉండాలని కోరుకున్నాడట. అంటే ఏంటి, లంకా విజయము రాముడు చేసి తీరుతాడు, నా మరణం తథ్యం అని రావణాసురుడికి ముందే తెలుసు. రావణాసురుడికి ముందే తెలుసు. సరే జరిగింది, పడిపోయాడు, సంహారం జరిగిపోయింది. మండోదరికి వార్త వెళ్ళింది, ముల్లోకాలని గడగడించాడు నా భర్త, అటువంటి వాడిని సంహరించాడా అంటే ఈయనలో ఏ గొప్పతనం ఉంది అని చెప్పి ఆవిడ అంతఃపురం నుంచి పరుగులు పరుగుల మీద వచ్చిందంట. ఈ వానరులందరూ అడ్డగించబోయారంట. కానీ ఆవిడ యొక్క తేజస్సును చూసి పక్క జరిగారు. పక్క జరిగి స్వామి రాములు వారు సముద్రం వైపు చూస్తూ ఆయన చాలా రోధిస్తున్నారు, అంటే విలపిస్తున్నారు. అంటే ఆ రోదన ఎలా ఉందంటే మానసిక రోదన విపరీతంగా. అంటే ఇంత రక్తపాతం ఎందుకు జరిగింది, జరగాల్సి వచ్చింది అని చాలా బాధగా ఉన్నారు. ఈ మండోదరి యొక్క నీడ స్వామి యొక్క పాదాల మీద పడగానే ఆయన లేచి నిలబడ్డారు. నిలబడి, అమ్మ స్త్రీమూర్తివి, రణక్షేత్రంలోకి మీరు రాకూడదు, అదేం తల్లి మీరు ఇక్కడికి వచ్చారు అని అడిగాడు. అమ్మ చెప్పింది మండోదరి, నా భర్త ముల్లోకాలని జయించాడు, దేవతలందరినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. అటువంటి నా భర్తని చంపగలిగే అంటే మీలో ఎటువంటి సత్తా ఉందో చూడటానికి నేను వచ్చాను. అంటే ఏ విధంగా చంపగలిగాడు నేను చూడాలని వచ్చాను. మరి ఏ విధంగా చంపగలిగానో తెలిసిందా తల్లి? తెలిసింది స్వామి. ఏ విధంగా? పంచకన్యల్లో ఒకదైన నేను భార్యగా ఉండగా నా భర్త
పరాయి
మహాలక్ష్మి స్వరూపమైన సీతాదేవిని చెరబట్టాడు. ఓకే, కానీ పరస్త్రీ యొక్క నీడ మీ పాదాల మీద పడితే మీరు లేచి నిలబించారు. అంటే ఇది ఒక్కటి చాలా ఉదాహరణ అని చెప్పిందంట ఆవిడ. అంటే ఎంత అద్భుతమైన ఘట్టం రాములు. అంటే ఇది వాల్మీకి రామాయణంలో ఉందా లేదా అని ఎతకడం పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అద్భుతమైన ఘట్టం నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంటాయి అన్నమాట.
అవును. అవును.
అంటే స్వామి ఎంత అద్భుతంగా ప్రతి ఘట్టంలో, రామాయణంలో ప్రతి ఘట్టంలో కూడా స్వామి ఎంతో అద్భుతంగా ప్రతిదీ, అంటే రిలేషన్షిప్సే కాదు, ఒక్కటే కాదు, ప్రతిదీ ప్రతిదీ A to Z మన లైఫ్లో ఏ ఇన్సిడెంట్కి సంబంధించిన, ఏ ఆస్పెక్ట్కి సంబంధించిన ప్రతిదీ కూడా స్వామి చాలా అద్భుతంగా ఆయన చేసి చూపించాడు.
నిజానికి అందుకే కాబోలు గురువుగారు ప్రతి వారి లైఫ్లో కూడా మీరు చెప్పినట్టుగా ఒక శత్రువు ఆయన కోసం వచ్చి యజ్ఞం చేయడం ఏంటి, ఆయన ధర్మం ఆయన పాటించారు. గురుదక్షిణగా ఈయన అడిగి ఎప్పటికప్పుడు ఆయన రుణం లేకుండా ఈయన కూడా క్లియర్ చేసుకున్నారు. ఈ విషయానికే మనల్ని శ్రీరాముడిని అందరికీ ఆదర్శంగా తీసుకోవాలని చెప్తూ ఉంటారేమో.
ఎస్, అంతే కదా. ఇప్పుడు స్వామి ధర్మాన్ని పాటించాడు కాబట్టే కంప్లీట్గా ఎక్కడా కూడా స్వామి ఆయన ఎక్కడ కూడా దైవత్వం ఎక్కడ చూపించలా. ఎందుకంటే కంప్లీట్గా మానవ రూపంలోనే వచ్చాడు. మానవుడు అంటే దేవునిగా ఎలా ఉండగలడు అంటే ప్రతి మానవులో కూడా దైవత్వం ఉంటుంది. కానీ ఆయన ఆ దైవత్వాన్ని నిరూపించి నేను దేవుడిని ప్రకటించకుండానే ఆయన దేవుడిగా కొలబడుతున్నాడు ఇవాళ. కానీ కృష్ణావతారంలో అలా కాదు. ఆయన ఫస్ట్ నుంచి చెప్తున్నాడు, శ్రీకృష్ణ భగవానుడు నేను భగవంతుడురా, పిచ్చోళ్ళారా, నమ్మండరా, లేకపోతే దెబ్బలు పడతాడని చెప్పాడు. రాముడు ఎక్కడ చెప్పలా. రాముడు మానవుడిగా మాత్రమే ఆయనలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పి ఏ విధంగా అన్ని దుష్ట సంహారం చేయాలో చేసి ధర్మస్థాపన చేసి ఆయన ఈ రోజు కూడా మనకి ఒక ఆదర్శవంతంగా నిలిచాడంటే ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ప్రతిదీ, అంటే రామాయణంలో ప్రతి ఘటన కూడా మనకి ఆదర్శనీయం.
ఆదర్శవంతంగా నిలిచారు. నిజానికి గురుగారు రామాయణం అంటే సీతామ్మవారిని తీసుకెళ్లారు, లంకా దహనం, ఈ విషయాలే ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో అందరూ తెలుసుకోవాలి విషయం. ఎందుకంటే శత్రువు అయినా సరే అడిగితే సాయం తన ధర్మాన్ని తను నిర్వర్తించాలని. సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.